హాయ్ అండి అందరికీ. కాసంలో డ్రెస్సెస్ చూద్దాము. ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్. పైన కోట్, కింద మిడ్డీ లాగా ఇచ్చాడనమాట. ఇది కూడా సేమ్ యాజ్ is, కాకపోతే ఇది వచ్చేసి ప్రైస్ చూడండి, పైన 2000. ఇది వచ్చేసి వీటిలో ఉన్నవన్నీ 2000, ఇవి మాత్రం 1000. సేమ్ మొత్తం యాజ్ is. ఇప్పుడు ఎలా ఉన్నాయి ఫ్రంట్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రో మొత్తం అలానే ఉంది. దీని కాస్ట్ చూడండి, 500 వచ్చింది. వెస్ట్రన్ వేర్ టాప్ అనమాట. మొత్తం ఎలాస్టిక్ లాగా వచ్చేసింది, నెక్ చుట్టూ ఎలాస్టికే. ఇవి కూడా రెగ్యులర్ పీస్ డ్రెస్ మెటీరియల్స్ 450 లాగా పడ్డాయి. ఇవి కూడా వెస్ట్రన్ టాప్సే. చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ 500 అలా ఉన్నాయండి డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ. ఇది స్టిచ్డ్, దీని కాస్ట్ వచ్చేసి 699. ఇవన్నీ అవే అండి, స్టిచ్డ్ పాయింట్ సెట్ అనమాట, చూడీదార్ సెట్. కాసంలో అండి ఇవి అన్నీ కాసంలో ఉన్నాయి, Jaggayyapeta కాసము. చూసారా, ఇది భలే ఉంది, నెక్ చుట్టూ డిజైన్ వచ్చేసింది. దీని ప్రైస్ ఎంత ఉంది? 699, 1 రూపీ తేడాతో 700. చూసారా వెస్ట్రన్ వేర్ టాప్స్ ఇవన్నీ వెస్ట్రన్ వేర్ 500 బిలోలో ఉన్నాయి. చూసారా ఇవన్నీ 450 డ్రెస్ టాప్స్ 450కి ఒకటి వచ్చేసి. నెక్ చుట్టూ డిజైన్ ఇలా వచ్చేసి ఉందన్నమాట. అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, రీజనబుల్ రేట్లే ఉన్నాయండి. చాలా సంక్రాంతి ఆఫర్ కదా, సంక్రాంతికి క్రిస్మస్ ఆఫర్ బాగా నడుస్తుంది. ఈ వెస్ట్రన్ వేర్ వచ్చేసాయండి, జీన్స్ మీదకి టాప్స్. చూసారా, వైట్ బ్లాక్ చెక్స్ జీన్స్ పైన ఏమో జీన్స్ కలెక్షన్, ఇవేమో కోట్ ఇచ్చారు, ఇదేమో లంబుగా ఉండే జీన్స్. ఇవి చూసారా షర్ట్స్, ఓన్లీ ఆడపిల్లలకి జీన్స్ మీద షర్ట్స్ అనమాట అవన్నీ. ఇవి కూడా పాయింట్లు, ఇవి టాప్స్ అనమాట జీన్స్ మీదకి. చూసారా ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఒకలాంటివే కలర్స్ చేంజ్గా ఆ రో మొత్తం అలా సెట్ చేశారు వాళ్ళు మొత్తం. చూడండి కలెక్షన్స్, కలర్స్. 1000, అది వచ్చేసి 1000 రేట్, 1000. చూసారా కలర్స్ ఎలా ఉన్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి. ఇది కాలర్ నెక్ వచ్చేసింది.
ఇది చూడండి, దీంట్లో చూపిస్తున్నాను. ఇది నెక్ చుట్టూ డిజైన్ వచ్చి కింద కొంచెం అంబ్రెల్లా లాగా ఇచ్చాడు, అది కూడా చాలా బాగుంది. ఇది చూడండి, దీంట్లో బ్లాక్ ఇప్పుడే సేల్ అయిపోయింది, వాళ్ళు తీసేసుకున్నారు. చాలా బాగా వచ్చాయి. ఇవి చూడండి, వెస్ట్రన్ ఎలా ఉందో, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. నెక్ దగ్గర ఏమో ఇవన్నీ లెగ్గిన్ సెక్షన్ అనమాట. మొత్తం లెగ్గిన్స్, అన్ని సైజుల లెగ్గిన్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రతి కలర్ కొంచెం తేడాతో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి చూసారా డ్రెస్ మెటీరియల్స్, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అన్స్టిచ్డ్. ప్రైస్ చూస్తారా, 300, ఓన్లీ 300తో డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. సెట్ వచ్చేసింది అన్నమాట, అన్స్టిచ్డ్ మెటీరియల్, డ్రెస్ మెటీరియల్. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. 300 ఇవి వచ్చేసి, ఈ రో మొత్తం 300. ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్లు అండి, 2000 నుంచి స్టార్టింగ్ అంట. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్, చాలా పెద్దగా ఉన్నాయి. ఏ సైజు వారికైనా సరిపోతాయి. ఇదేమో హాఫ్ అన్ శారీ అంట, 1 మినిట్ శారీ అంట. చూసారా ఎంత బాగున్నాయో. ఇది మాత్రం 1 మినిట్ శారీ అంట. ఇది చూడండి, ఇది మిడ్డీ లాగా వచ్చేసింది. కిందేమో కింద మిడ్డీ, పైన ఈ టాప్ ఇచ్చారు. మొత్తం ఫుల్ వర్క్ చూసారా. ఇది కూడా ఇలా శారీ లాగా వచ్చేసింది, మిడ్డీ వచ్చేసి ఇలా వచ్చేసింది. చూడండి, రేట్లు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. సంక్రాంతి ఆఫర్ కదా, చాలా తక్కువగా ఉన్నాయి రేట్లన్నీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసి కొనుక్కోండి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి కూడా చాలా బాగున్నాయి. శారీస్ తీసాను కానీ వీడియో మిస్ అయ్యింది. ఇది చూసారా ఎంత బాగుందో వైట్. ఇవన్నీ వచ్చేసి dupattas, different colours, palazzo sets అండి ఇవి. ప్లాజా పాయింట్లు, night dresses, night pants, palazzo pants. ఈ టాప్ వెస్ట్రన్ వేర్ టాప్స్ చూసారా, చూడండి. ఇది మిడ్డీస్, లాంగ్ మిడ్డీ. వీటిలో కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. అది నెట్తో కుట్టారనమాట.
ఇవి టీ షర్ట్స్ ఓన్లీ లేడీస్ వేనండి ఇదంతా. నైటీస్ చూడండి, నైటీస్ 250 నుంచి స్టార్ట్, 350 నుంచి కూడా ఉన్నాయి. 250, 350. Night dresses neck, ఈ నైటీలు మొత్తం నెక్ చుట్టూ వర్క్ వచ్చేసింది అనమాట. టాప్స్ చూసారా, నెక్ కాలర్ దగ్గర ప్రతి నైట్కి ప్రతి నెక్ దగ్గర ఏదో ఒక డిజైన్ ఉంది. 350, 250 అలా ఉన్నాయి. చూసారా ప్లాజా సెట్లు ఎంత పెద్దగా ఉందో ప్లాజా, ఎంత ఎలాంటి వారికైనా ఇది సరిపోతుంది అనమాట. చూడండి వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అది ఇంకో షేడ్ అనమాట. ఇవి వచ్చేసి ఇలా వచ్చాయి ఈ ప్లాజా సెట్స్. చూసారా ఈ వెస్ట్రన్ టాప్స్ చాలా బాగుంది కలెక్షన్. త్వరగా వెళ్ళి చూసిరండి ఒకసారి, చాలా బాగున్నాయి. చూడండి చూడండి ఇది ఎంత బాగుందో. జీన్స్ మీదకైనా ఇవి బాగానే ఉంటాయి, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేసుకోండి. చూడండి ఈ శారీ, ఈ శారీ ఎంత అనుకున్నారు? 850 రూపాయలండి. ఎంత బాగుందో ఈ శారీ, పెద్దవాళ్ళకైనా వాళ్ళకైనా ఎంత బాగుందో. 800 శారీ. ఇది చూసారా, ఈ శారీ టిష్యూ వచ్చింది. ఇది వచ్చేసి 1200, ఇది కూడా 1000 ఈ శారీ. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. ఇది 1200 పడింది ఈ శారీ. చాలా బాగుందండి, శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఈ చీర దీని కాస్ట్ కనుక్కోలేదు. ఇది చూసారా వైట్ శారీ సింపుల్గా ఎంత బాగుందో. ఇది కూడా టిష్యూ వచ్చిందండి, చాలా బాగుంది శారీ. ఇది కూడా టిష్యూ, గోల్డ్ టిష్యూ లాగా వచ్చేసింది, మెరుస్తూ ఉంది గోల్డ్ టిష్యూ లాగా, చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా. ఇది చూడండి, ఈ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి 1250 రూపాయలు ఉంటుంది. ఇది చూడండి ఎలా వచ్చిందో, లేస్ చాలా బాగా వచ్చేసింది. ఇది 1000. ఈ బ్లూ శారీ పింక్ బార్డర్ వచ్చేసి 1000 రూపీస్ అండి. చూపిస్తాను మీకు, మొత్తం ఇలా బుట్టా వచ్చేసింది. ఇది కూడా సేమ్ కాస్ట్. ఇది రేర్ కలర్ ఆపోజిట్ చాలా బాగుంది. ఈ గ్రీన్ ఇది బ్లూ చాలా బాగుందన్నమాట.
ఈ red colour sari full red అనమాట. బార్డర్ వచ్చేసి ఎల్లోలా వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది గ్రీన్ అండ్ సిల్వర్, ఇది కూడా చాలా బాగుంది. చూసారా, ఇది కూడా గ్రీన్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. వైట్ సిల్క్ శారీ, ఇది బ్లాక్, ఇదంతా 200 ఈ రేట్. బ్లాక్ అనేది 200. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.